హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ ఏం షేర్ చేయలేదు. నేను millets ఇంట్లో ఎలా స్టోర్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. నేను 3 రకాల millets ఇక్కడ తీసుకున్నాను. ప్రతిసారి ఇలా 3 రకాల millets తెచ్చుకొని వాటిని millets దోశగా వీక్లీ 1 టైం వేస్తూ ఉంటానన్నమాట. ఈ millets దోశలు నార్మల్ దోశలు ఎలా టేస్టీగా వస్తాయో అలాగనే ఉంటాయండి. నేను అందుకే వీక్లీ 1 టైం ఈ millets దోశను వేస్తూ ఉంటాను. నేను అందుకోసం 3 రకాల millets తెచ్చుకుంటాను. ఇక్కడ నేను 1 కేజీ సామాన్లు తీసుకున్నాను, 1 కేజీ ఊదల్ని తీసుకున్నాను, 1 కేజీ ఆరికల్ని తీసుకున్నాను. ఈ millets అలాగే ప్లాస్టిక్ కవర్లలో ఉంచితే వాటికి పురుగు పట్టే అవకాశం ఉంది కనుక నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. అందులోనూ ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు, అవి మన హెల్త్కు మంచిది కాదు అంటూ ఉంటారు కదండి. అందుకోసం నేను ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా నెలకు ఒకసారి అన్నీ తెచ్చుకొని ఒకేసారి స్టోర్ చేసుకుంటూ ఉంటే మన ఇంట్లో పని కూడా ఈజీగా అవుతుంది. ఇప్పుడు సామలు, ఊదలు, ఆరికలు తీసుకున్నాను కదా. నెక్స్ట్ టైం రాగులు, జొన్నలు, కొర్రలు ఇలా 3 రకాలను మారుస్తూ మారుస్తూ దోశ వేసుకుంటే మన ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంటుంది. అందుకోసం నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ సామాన్లు తీసుకొని ఇలా ఒక క్లాత్ పైన వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ సామలు, ఈ ఊదలు, ఈ కొర్రలలో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి. వాటిని ఎలా తీసుకోవాలో నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఊదల్ని ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ ఊదలు, కొర్రలు మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. షుగర్ పేషెంట్స్ వాళ్ళకి కూడా చాలా చాలా హెల్దీ రైస్. ఇంకా ఇప్పుడు ఆరికల్ని కూడా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఊదలు, సామలు, ఇప్పుడు ఆరికలు. చూడండి, అన్నీ చూడ్డానికి ఒకేలాగున్నాయి కదా, మనం కనుక్కోవడానికి కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. ఇలా అన్నీ ఒకే క్లాత్ పైన వేసుకొని సామలు, ఊదలు, ఆరికెలు చూడండి, ఇలా అన్నీ ఒకటే క్లాత్ పైన వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని వీటన్నింటినీ బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ millets మన ఆరోగ్యానికి, మన ఎముకల దృఢత్వానికి చాలా చాలా మంచిది, హెల్తీ అని చెప్తున్నారు కదండి. వీక్లీ వన్ టైం ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకొని దోశలు వేసుకొని తింటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి వస్తాయి. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలను తీసుకొని ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఎండుమిరపకాయల్లోని ఘాటు వల్ల చెక్క పురుగు కానీ నుసి పురుగు కానీ పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఒక గుప్పెడు కల్లుప్పును తీసుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కల్లుప్పు వల్ల ఈ మిల్లెట్స్లో చీమలు అందుకు పడుతుంటాయి కదండి, ఇవి కొంచెం తీపుగా ఉండడం వల్ల అలా చీమలు పట్టకుండా ఈ కల్లుప్పు సహాయం చేస్తుంది. ఇలా కల్లుప్పును ఒట్టిమిరపకాయల్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనము ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకోవాలి. ఆ గిన్నెని కూడా బాగా వాష్ చేసి ఎండలో కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఎండబెట్టి ఇలా స్టోర్ చేసుకోవాలి. చూడండి, అన్నీ కలిపి వాటిలోకి వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఈ millets అనేవి 1 మంత్ ఉన్నా కూడా పురుగు కానీ, చెక్క పురుగు కానీ, నుసి పురుగు కానీ, చీమలు కానీ పట్టకుండా ఉంటాయన్నమాట ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా ఈ millets BP, sugar, diet follow అయ్యే వాళ్ళకి చాలా చాలా హెల్దీ millets అని చెప్పచ్చు అన్నమాట. ఇలా అన్నీ బాగా కలుపుకొని వాటిపైన టైట్గా ఉండే మూతను పెట్టేసి మనం పక్కన పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఇదే అండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. నాకు తెలిసిన మంచి విషయాలను మీతో షేర్ చేస్తాను. Thank you for watching. Bye.